Welcome to studiontelugu. ఎనిమిది నుంచి విశాఖలో ఆంధ్ర ప్రీమియర్ లీగ్ మ్యాచ్లు నిర్వహిస్తున్నట్లు India cricket team player K S Bharat పేర్కొన్నారు.
విశాఖపట్నంలో ఎనిమిది నుంచి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ క్రికెట్ మ్యాచ్లు ప్రారంభం కానున్నట్లు India cricket team player K S Bharat పేర్కొన్నారు. మ్యాచ్ల తాలూకు ప్రమోషన్స్ లో భాగంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ రంగారాయ మెడికల్ కాలేజ్ మైదానం ప్రాక్టీస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఇక్కడున్న పెద్దలకి, ప్రెస్కి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ good evening. First thanks to the East Godavari Cricket Association secretary గారికి, ట్రెజరర్ గారికి, అందరికీ. మంచి అకామిడేషన్ కానీ, నెట్స్ కానీ, ప్లేయింగ్ కండిషన్స్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఆ, కాకినాడ కింగ్స్ టీమ్కి హెడ్ కోచ్గా ఉన్నందుకు, అలాగే కెప్టెన్ కేఎస్ భరత్తో వర్క్ చేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. టీమ్ వైజ్ టీమ్ వైజ్ చూస్తే మాకు మంచి టీం ఉంది. సెవెన్ ఆల్రౌండర్స్ ఉన్నారు, ఆ, మంచి batsmens, left arm spinners, off spinners, మంచి టీం ఫామ్ అయింది. సో మేము ప్లాన్ చేస్తున్నాము ముందర వెళ్ళడానికి. Thank you.
పెద్దలందరికీ నమస్కారం. ఆ, ముఖ్యంగా ఈరోజు మనకి ఇక్కడ ప్రజెంట్ అయిన అందరికీ అండ్ న్యూస్, ప్రింట్ మీడియా, మీ మీడియాలందరికీ ధన్యవాదములు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్, కాకినాడ కింగ్స్కి రిప్రజెంట్ చేస్ ఆ, చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నాకు నచ్చిన వాళ్ళు, నా నా లైఫ్లో ఇంపార్టెంట్ వాళ్ళు అందరూ కాకినాడే, which is my grandfather. వాళ్ళది ఇక్కడే జొన్నాడవారి వీధిలో జొన్నాడ వారి వీధిలో ఉండేవారు అండ్ సినీ సినిమా థియేటర్ దగ్గర. సో మా డాడీ ఇక్కడే చదువుకున్నారు, మా మమ్మీ ఇక్కడే చదువుకున్నారు. సో కాకినాడ, సో నేను పుట్టింది ఈస్ట్ గోదావరి రామచంద్రపురంలో. So nothing to take Vizag నన్ను అడాప్ట్ చేసుకున్నాను ఇక్కడ పుట్టినా సరే. బట్ ఫాండ్ మెమరీస్ ఉన్నాయి. చిన్నప్పుడు కాకినాడ వచ్చి క్రికెట్ ఆడి, కాకినాడలోనే నా ఏది అండర్ సెవెంటీన్ డిస్ట్రిక్ట్స్ అది ఆడడం జరిగేది. అప్పుడులో చాలా ఏమంటారు టోర్నమెంట్స్ అవి, డిస్ట్రిక్ట్ టోర్నమెంట్స్ అవి ఆడేవాళ్ళం. అండ్ కట్ చేసి చూస్తే ఇప్పుడు ఆ, కాకినాడ కింగ్స్ ఫ్రాంచైజ్కి లీడ్ చేయడం అనేది చాలా గర్వంగా ఉంది. And secondly, what I want to mention is you know Kakinada District Cricket Association, without their support ఈరోజు మనం చూస్తున్న ఫెసిలిటీస్ కానీ లేకపోతే గ్రౌండ్స్ కానీ మేము ఈ టోర్నమెంట్లో ముందుకెళ్ళడానికి చాలా చాలా తక్కువ నోటీస్లోని రఫీ గారు అండ్ టీమ్ చాలా బాగా ఆ, క- కష్టపడి మాకు ఈ ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ చేశారు. And you know under the leadership of great people and also Sana Satish గారు, we should mention him because తన సపోర్ట్లోని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చాలా ఫ్ల ఫ్లరిష్ అవుతుంది. అండ్ because తను రైట్ పొటెన్షియల్ క్రికెటర్స్ని ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. And because of you know committee under his leadership ఈ ఇయర్ ఒక సెవెంత్ టీమ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Last year A P L only six teams తోటి జరిగాయి, బట్ ఈ సెవెంత్ టీమ్ అనేది I think credit goes to Sana Satish గారు. అండ్ టీమ్ కాంపోజిషన్కి వస్తే we have a very balanced team, Kakinada Kings, which I'm sure under L N Prasad Reddy, former uh, Ranji Trophy cricketer, opener, and he's a fantastic human being. And uh, we have a great support staff, Sagar, who who also played uh, very good cricket from uh, Kakinada. And Kakinada alone has a great uh, history of players. అది నేను తర్వాత వస్తాను. బట్ you know Satyanarayana గారికి కూడా చాలా చాలా thank you. And అన్న హరీష్ అన్న, because ఈ ముగ్గురు లేకపోయి ఉంటే ఈరోజు రఫీ గారు, సానా సత్య, రఫీ గారు, హరీష్ హరీష్ అన్న అండ్ సత్యనారాయణ గారు, ఈ క్యాంప్ జరిగేది కాదు. ఎందుకంటే ఇంత మంచి టోర్నమెంట్లోకి వెళ్తున్నప్పుడు మనకి ఫెసిలిటీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. నెట్స్, లైట్స్ పెట్టడం జరిగింది. I don't think so any franchise వైజాగ్లో వాడుతున్నారు, బట్ అదర్వైజ్ వాళ్ళకి ఈ ఫెసిలిటీ అయితే లేదు. We are very grateful to come and train in Kakinada. తప్పకుండా కాకినాడకు ఒక లెగసీ ఉంది. ఆ లెగసీని మేము ముందుకు తీసుకెళ్తామని నేను చెప్తున్నాను from Kakinada Kings. And also there is a cricketing legacy. ఇది కొమ్మిరెడ్డి గారి ఫ్యామిలీ తీసుకోవచ్చు, లేకపోతే ఏఎస్కే వర్మ గారు, అంటే నాకు తెలిసిన పేర్లు చాలామంది ఇక్కడ నుంచి చాలా గ్రేట్స్ వచ్చారు. సో కాకినాడ కింగ్స్ ఫ్రాంచైజ్ తరపు నుంచి అండ్ ప్లేయర్స్ తరపు నుంచి we will set a vision for young talent. This is our Avinash అన్న కానీ, శరత్ గారు కానీ, మా team owners, that is what they said, let's take cricket forward అని ఇక్కడ ఈ ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది అండ్ ఇక్కడ క్యాంప్స్ పెట్టడం జరిగింది. సో మేము ఇక్కడ ట్రైన్ చేస్తూ we will create vision for lot of young talent and lot of potential talent. So మేము అందరినీ ఇన్స్పైర్ చేస్తాం అనుకుంటున్నాం during the season. Yes, Kakinada Kings, we are going in with purpose and vision. అది మేము మా గేమ్లో కానీ లేకపోతే మా టోర్నమెంట్లో కానీ చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
Good evening. యాక్చువల్గా మాకు చాలా షార్ట్ నోటీస్లో ఇది ఇచ్చారు. దీనికి మా కమిటీ వాళ్ళందరూ రాత్రి పగలు కష్టపడి చేశారు. లాస్ట్ ఫోర్ డేస్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేయడం జరిగింది కమిటీ అందరూ. దానివల్ల అంత సక్సెస్ రేట్ కనిపించింది మాకు. యాక్చువల్గా భరత్ వస్తున్నాడన్న ఆతృత కూడా మాకు ఎక్కువ ఉంది. ఒక ఇండియన్ ప్లేయర్ మా గ్రౌండ్ వచ్చి ఒక వన్ వీక్ స్టే చేస్తారన్నప్పటికీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. దానికి తోడు మా కమిటీ, మా ట్రెజరర్ కానీ, మా సాగర్ కానీ, మా జాయింట్ సెక్రటరీ కానీ వీళ్ళందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. ఎందుకంటే ఎవరికి వన్ అవర్ కూడా రెస్ట్ దొరకలేదు.
కొంచెం ఎక్స్పెండిచర్ అయినా సరే ఇది సక్సెస్ చేయాలని ఒక థాట్తో నైట్ నైట్ లైట్లు కానీ, ఆ గ్రౌండ్ డిజైన్ కానీ అన్నీ చాలా కష్టపడ్డాం. వీళ్ళు వచ్చేటానికి అన్నీ ఎవ్రీథింగ్ అయిపోయి రెడీగా ఉండాలి. వాళ్ళు వచ్చి సేఫ్గా వన్ వీక్ ఆడుకొని వెళ్ళిపోవాలన్న ప్లాన్లో ఉన్నాం. అది సక్సెస్ అయిందని నేను అనుకుంటున్నాను. అది అప్రిషియేట్ చేయాల్సింది మా భర్త గారు. ఆడాక లాస్ట్ వీక్ వెళ్ళేటప్పుడు చెప్పాలి, మాలో మిస్టేక్స్ ఏమంటే కూడా చెప్తే నెక్స్ట్ టైం ఫర్దర్గా గ్రౌండ్ ఇంకా డెవలప్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you for విమలన్న, మా కాకినాడకి తీసుకొచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సతీష్ గారికి కూడా మాకు thanks చెప్పాలి. కాకినాడలో ఈవెంట్ జరుగుతుందంటే ఆనందంగా ఉంది. చాలామంది రెగ్యులర్గా పిల్లలకి మీరు మీరు రావడం వల్ల ఇన్స్పిరేషన్ ఉంటుంది. ప్రతి వాళ్ళు మీకులాగా ఆడాలన్న తాపత్రయం ఉంటుంది కనుక మాకు చాలా ఆనందం. Thank you very much.